అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. సో అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ప్రపంచ దేశాల దృష్టి అంతా కూడా అమెరికా ఎన్నికల మీద ఉన్నది. రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిగా డొనాల్డ్ ట్రంప్, అదేవిధంగా డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా మొన్నటిదాకా జోన్ బైడెన్ ఉండేవాడు. అయితే జోన్ బైడెన్ ఏజ్ రీత్యా ఇతర ఆరోగ్య సమస్యలు, సో డొనాల్డ్ ట్రంప్ని లీడ్ చేయలేకపోతున్నానని చెప్పేసి డెమోక్రటిక్ పార్టీ మన పెద్దక్క భారతీయ మూలాన్నటువంటి ఆడబిడ్డ కమలా హరీష్ సంబంధించి వేదిక మీదకి డెమోక్రటిక్ అభ్యర్థిగా ఆ పార్టీ ప్రస్తుత ఉపాధ్యక్షులుగా పనిచేసినటువంటి కమలా హరీష్ ఎవరైతే ఉన్నారో ఆ అక్క ఈ అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తుంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా అమెరికన్ అధ్యక్ష ఎన్నికల్లో ఇప్పటిదాకా దేశానికి స్వాతంత్రం వచ్చి కొన్ని వందల సంవత్సరాలు అవుతుంది, 400 సంవత్సరాలు పైగా అవుతున్న నేపథ్యంలో అందరూ పురుషాధిక్యత అయితే ఉన్నది, అభివృద్ధి చెందిన దేశం అంటాం కానీ ఆ పెట్టుబడిదారి దేశాల సహజంగానే ఆడవాళ్ళంటే తక్కువ చూపు ఉంటుంది. హిలరీ క్లింటన్ ఆ అక్క కూడా ప్రయత్నం చేసింది. సాక్షాత్తు తను దేశ ఉపాధ్యక్షులుగా చేసింది, అమెరికా ఉపాధ్యక్షులుగా కూడా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేయడానికి ముందు తర్వాత కూడా ఆమె చేసింది. అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన నేపథ్యాన్ని మనం చూస్తా ఉన్నాం. అమెరికా చరిత్ర మొత్తం చూస్తే మహిళలకు ఎక్కడ అధికారం ఇచ్చినట్టు కనపడదు. సరే, ఈసారి ఏం జరుగుతుందో చూద్దాం. సో జరిగినటువంటి ఎన్నికలకు సంబంధించి వచ్చినప్పుడు ఇండియన్ ఎన్నికల్లాగా ఉండదు. ఇండియన్ ఎన్నికలు మనం చాలా సందర్భాల్లో డిస్కస్ చేశాం. సో ఇక్కడ ఓటర్లు ఓటేస్తే పార్లమెంట్ సభ్యులు లోక్సభకు వెళ్తారు, వాళ్ళు ప్రధానమంత్రిని అనుకుంటారు. ఇండైరెక్ట్గా మనమే ప్రధానమంత్రి అనుకున్నట్లు లెక్క ఇక్కడ భారతదేశానికి సంబంధించి. అమెరికా ఎన్నికలు చాలా నెలల పాటు జరుగుతాయి, కింద నుంచి పై స్థాయి దాకా అధ్యక్షుడికి సంబంధించి. డిబేట్లు కూడా అట్లనే జరగాలి. ఎన్నికల ఖర్చు అంతా ఈ డబ్బులు పంపకాలని నుండు, నీ పాలసీ ఏంది, నా పాలసీ ఏంది, నీ పార్టీ పాలసీ ఏంది, నా పార్టీ పాలసీ ఏంది. ఈ క్రమంలో ఏదైతే ఉన్నదో అమెరికా మాజీ అధ్యక్షుడు ఏదైతే ఉందో రిపబ్లికన్ పార్టీ మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఒకవైపు, ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి యుద్ధం డెమోక్రటిక్ పార్టీ తరపున ఉన్నటువంటి కమలా హరీస్ ఒకవైపుగా చర్చ జరుగుతూ ఉన్నాయి. గతంలో జరిగినటువంటి చర్చలలో అటు డొనాల్డ్ ట్రంప్ కానీ, రిపబ్లికన్ పార్టీ డొనాల్డ్ ట్రంప్ కానీ, అదేవిధంగా డెమోక్రటిక్ పార్టీకి సంబంధించిన జోన్ బైడెన్ జరిగినటువంటి మొదటి దఫా రౌండ్ డిబేట్స్లో డైరెక్ట్ ముఖాముఖి వాళ్ళ పాలసీ చెప్పాల్సి వచ్చినప్పుడు జోన్ బైడెన్ డిఫెన్స్లో పడ్డాడు. ఈ క్రమంలోనే ప్రధానమైనటువంటి అభ్యర్థిగా వేదిక మీదకి కమలా హరీస్ వచ్చారు. కమలా హరీస్ డొనాల్డ్ ట్రంప్ మధ్య జరిగినటువంటి ఒకటి రౌండ్ సంభాషణలు లేకపోతే ముఖాముఖి చర్చలలో పాలసీ మ్యాటర్లకు సంబంధించి విధానపరమైన నిర్ణయాలకు సంబంధించి వచ్చినప్పుడు చాలా స్పష్టంగా కమలా హరీస్ చెప్తా ఉంది. వాళ్ళ పార్టీ లైను లేకపోతే తన లైను తన వాగ్దాటిగా అనేక సంవత్సరాలుగా ఉన్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో అనేక అంటే గర్భస్థ శిశువులకు సంబంధించి లేకపోతే అంటే ఎబార్షన్ చట్టానికి సంబంధించి వచ్చినప్పుడు ఎబార్షన్ చట్టానికి సంబంధించి ఒక కీలకమైనటువంటి తీసుకురావడం జరిగింది. కొన్ని ప్రత్యేక సందర్భాల్లో తప్పితే అబార్షన్స్ ఉండొద్దు అనేది ఒక పాలసీ అయితే, ఖచ్చితంగా అసలు అబార్షన్ చట్టమే లేకుండా చేస్తామని చెప్పేసి డొనాల్డ్ ట్రంప్ చేయటం, దాని మీద అంటే పార్టీలు వేరైనా ప్రతిసారి పార్టీ ప్రతిసారి అభ్యర్థి పేరు చెప్పడం సాధ్యం కాదు. డొనాల్డ్ ట్రంప్ ఏమో డొనాల్డ్ ట్రంప్ రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి, కమలా హారిస్ డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి అనేది చెప్తూ, సో ఇద్దరు అభ్యర్థులకు సంబంధించి చర్చ చెప్తాను. పొద్దాకల పార్టీ అభ్యర్థి పొద్దు పొద్దాక చెప్పడం మీకు బోరింగ్గా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది, నాకు చెప్పడానికి ఇబ్బంది లేదు. So Donald Trump Republican party, Kamala Harris Democratic party. So ఇది పరిస్థితి. వీళ్ళ మధ్య జరిగినటువంటి సంభాషణలో మీడియా ఇచ్చినటువంటి, లేకపోతే అనేక న్యూస్ ఛానల్స్ నుంచి మనకు అర్థమయ్యేటువంటి, అనేక మ్యాగజైన్స్ మనం చూసినప్పుడు మనకు అర్థమయ్యేటువంటి పరిస్థితి ఏంటంటే, డొనాల్డ్ ట్రంప్ మీద కమలా హారిస్ పై చేయి విధానపరమైన నిర్ణయాలకు సంబంధించి అనేది చెప్పుకోక తప్పదు. అంతేకాకుండా అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ఉన్నప్పుడు తన పాలనా వైఫల్యాలని ప్రజల ముందు పెట్టి, మీడియాలో ఉన్నటువంటి ప్రజల ముందు పెట్టి, అమెరికా అధ్యక్ష ఎన్నికలంటే జనరల్గా మీడియా ముందు కూర్చొని నీ పాలసీ ఏంది, నా పాలసీ ఏంది చెప్పి ప్రజల్లోకి వెళ్ళాలి. వీళ్ళకి ప్రధానమైనటువంటి అభ్యర్థులు ఎక్కువ రిపబ్లికన్ పార్టీ, డెమోక్రటిక్ పార్టీ కాబట్టి వాళ్ళ మధ్య జరుగుతూ ఉంటుంది. అమెరికా వ్యవస్థలో రెండు పార్టీ, చాలా పార్టీలు ఉన్నా రెండు పార్టీలు ఉన్నట్టుగా the party వ్యవస్థ నడుస్తుంటుంది ప్రధానంగా అటు ఇంగ్లాండ్లో చూసినప్పుడు కానీ ఇటు అమెరికాకి సంబంధించి కానీ. సో గర్భస్థ అంటే అబార్షన్ చట్టానికి సంబంధించి వచ్చినప్పుడు మహిళలకి కొద్దిగా లిబరల్గా మాట్లాడినటువంటి సందర్భాన్ని కమలా హారిస్ని చూస్తాం. సో అది హైతీ శరణార్థుల విషయానికి వచ్చినప్పుడు కూడా తను మాజీ అధ్యక్షుడు కాబట్టి రిపబ్లికన్ పార్టీకి డొనాల్డ్ ట్రంప్ పాత విధానాలు చెప్పినట్టుగా అర్థమవుతుంది. దాన్ని కొంత అప్డేటెడ్గా కమలా హారిస్ చెప్పినట్టుగా మనకి అర్థమవుతా ఉంది. దాంతో పాటు కమలా హారిస్ డొనాల్డ్ ట్రంప్ మాజీ అధ్యక్షుడిగా, అంటే తన పీరియడ్లో అధ్యక్షుడిగా ఉన్నటువంటి జరిగినటువంటి వైఫల్యాలు కూడా ఈ సందర్భంలో ఏకరువు పెట్టినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో దానికి తోడు యుద్ధాలకు సంబంధించి వచ్చినప్పుడు యుద్ధాన్ని ఆపే ప్రయత్నం చేస్తాను కమలా హారిస్ అంటే ఖచ్చితంగా దాన్ని కంటిన్యూ చేస్తున్న పద్ధతుల్లో డొనాల్డ్ ట్రంప్ మాట్లాడినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఇజ్రాయెల్ పాలసీకి సంబంధించి వచ్చినప్పుడు కూడా అసలు ఇజ్రాయెల్ యుద్ధానికి ప్రధాన కారణం అమెరికానే. సో దాంట్లో పట్టువిడుపులు ఉంటాయి. అమెరికా అధ్యక్షులకు సంబంధించి ఎవరు వచ్చినా ఇజ్రాయెల్ని మాట్లాడకుండా, ఇజ్రాయెల్ అనే అంశాన్ని ముట్టకుండా ప్రపంచ రాజకీయాలు, ముఖ్యంగా అమెరికన్ రాజకీయాలు ఉండవు. సో ఇజ్రాయెల్ యుద్ధాన్ని సపోర్ట్ చేసేవాళ్ళు, ఇజ్రాయెల్ యుద్ధాన్ని వ్యతిరేకించేవాళ్ళు అనేది ఉంటుంది. ప్రధానంగా పొద్దాకలు యుద్ధాలు జరుగుతున్నటువంటి, ఎంత ఆయుధాలు ఉత్పత్తి చేసి ఎగుమతి చేసే దేశమైన అమెరికా పొద్దాకలు యుద్ధాలు జరుగుతున్నప్పుడు ఈ సమస్యలు ఉంటాయి అనేది చెప్పుకోక తప్పదు. సో అందుకోసం కమలా హరీష్ తనదైన శైలిలో వాగ్దాటిగా మాట్లాడుతున్న సార్ మనం చూస్తూ ఉన్నాం. సో ఇజ్రాయెల్తో యుద్ధ, <clears throat> Israel Palestine అనేది అక్కడ లోకల్ ఇష్యూ. అది అనేక వందల సంవత్సరాలుగా అక్కడ యుద్ధం జరుగుతూ ఉంది. దానికి ఇంత మటుకి పరిష్కారం కలగలేదు. ఐక్యరాజ్య సమితి భుజాన్ని వేసుకోవడానికి అమెరికా పెద్దన్న పాత్ర చేసుకుంటూ పెద్ద కొడుకులాగా, పెద్ద కొడుకు తండ్రిని కమాండింగ్ చేసినట్టుగా అమెరికా ఇది చేస్తూ ఇజ్రాయెల్ పాలస్తీనా సమస్యని రావణ కాష్టంలాగా చేస్తూ ఉంది. సో అమెరికా ఇతర దేశాలతో యుద్ధం చేయడానికి పెద్ద ఎజెండా ఏమి ఉండదు. అమెరికా యుద్ధం చేయాలన్న పద్ధతిలో డొనాల్డ్ ట్రంప్ కొన్ని అవసరాలను బట్టి ముందుకెళ్లాలని చెప్పేసి కమలా హరీష్ వాదనా పట్టిమలు మనకి అర్థమవుతున్నటువంటి పరిస్థితి మనకి అర్థమవుతా ఉంది. సో ఏదైతే ఉందో ట్రంప్ మాత్రం ధనవంతులకి, కార్పొరేట్లకి పన్నులు తగ్గించాలని ఆలోచనలో ఉన్నట్టుగా కమలా హరీష్ విమర్శించినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా రిపబ్లికన్ ప్రత్యేకించి ట్రంప్ అధికారంలోకి వస్తే అమెరికా ప్రజలు నిత్యావసర వస్తువుల మీద కూడా ట్యాక్సులు పడతాయని చెప్పేసి ముఖ్యంగా అందరి ప్రజల్ని టచ్ చేసినటువంటి పరిస్థితిని కమలా హరీష్ అక్క మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆ విధంగా అనేక అంశాల మీద ఆ దేశానికి సంబంధించి విద్య, వైద్యం, ఉపాధి, విదేశాంగ విధానం, ఎన్విరాన్మెంటు, యుద్ధాలు, ఇట్లా అనేక అంశాల మీద చర్చలు జరిగినటువంటి నేపథ్యాన్ని మనం చూసేటప్పుడు ఈ డిబేట్స్లో ముఖ్యంగా గతంలో డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఫెయిల్యూర్స్ని రేజ్ చేయడం ద్వారా ఆ ఫెయిల్యూర్స్ సమాధానం చెప్పినటువంటి పరిస్థితుల్లో అమెరికన్ మాజీ ప్రెసిడెంట్ డొనాల్డ్, రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం సోదరులారా, సోదరీమణులారా. ముఖ్యంగా ఏ దేశమైనా ద్రవ్యోల్బణం ఉండకూడదు. అంటే 4% ఉంటే ఎక్కువ రేట్లు, 6% పెరిగితే ప్రజలు తీవ్ర అసహనానికి గురవుతారు. ఇక 6% మించితే శ్రీలంక, పాకిస్తానే దేవుడో దేవుడా. సో అందుకోసం ధరలు, ద్రవ్యోల్బణాన్ని కంట్రోల్ పెట్టడం, ఉద్యోగిత రేటును పెంచడం, ఉద్యోగిత ఉపాధి మార్గాలను పెంచడం, ఇది ప్రధానమైనటువంటి సమస్య. కమలా హారిస్ ఆర్థిక అంశాలకు సంబంధించి 16 మంది ఆర్థికవేత్తలు డొనాల్డ్ ట్రంప్ ఆర్థిక విధానాల్ని విమర్శిస్తున్నారని, ఒకవేళ డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి వస్తే అందువల్ల దేశం మళ్ళీ ఆర్థిక మాంద్యంలోకి నెట్టబడుతుంది అని చెప్పేసి దేశంలో అనేక సమస్యలకి నిలయంగా మారుతుందని చెప్పేసి కమలా హారిస్ చెప్పినటువంటి మాటల్ని ముఖ్యంగా అమెరికన్ ప్రజలు, ప్రపంచం కూడా గమనిస్తూ ఉంది, డిబేట్స్ చూస్తూ ఉంది, మనకి వీడియోస్ కూడా దొరుకుతాయి, మీరు కూడా చూడొచ్చు. సో ఆ విధంగా చూసినప్పుడు కమలా హారిస్ చెప్పినటువంటి మాటలు ఆ విధంగా ముందుకు పోవచ్చు అనేది, అంటే డొనాల్డ్ ఆర్థిక విధానాలు, కమలా హారిస్ అంటే డెమోక్రటిక్ల యొక్క ఆర్థిక విధానాలు ఏదైతే ఉందో, Republican party Donald Trump, Democratic party Kamala Harris. కాబట్టి వాళ్ళ విధానాలు, పార్టీల విధానాలకు సంబంధించి డిబేట్ జరుగుతూ ఉంది. ఎవరు నచ్చితే వాళ్ళు ఓట్లు వేస్తారు.
సో ప్రజలందరూ మరి అమెరికన్ ప్రజలందరూ ఓట్లు వేస్తున్నారంటే మళ్ళీ 100% ఓటింగ్ అభివృద్ధి చెందిన దేశంలో కూడా జరగట్లేదు, దాన్ని కూడా చూడాలి. కొన్ని ఇంకా అదనపు సౌకర్యాలు వాళ్ళకి భారతదేశంలో కంటే ఎక్కువ అదనపు సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఎట్లా ఓటు చేస్తున్నారు అనేది మనం ఇంకా పరిగణనలో చూసుకోవాలి. సో ఏది ఏమైనప్పటికీ అమెరికా కూడా ఒక ప్రజాస్వామ్య దేశం అనేది మనం ఒప్పుకోక తప్పని అంశం. ప్రపంచ పోలీసు కూడా దానికి జరుగుతున్న ఎన్నికలంటే ప్రజలందరూ చాలా ఆసక్తిగా చూస్తున్నారు అనేది నేను చెప్పదలుచుకున్నాను. అంటే మహిళలకు సంబంధించి అబార్షన్కి సంబంధించిన అబార్షన్ చట్టం ఏదైతే ఉందో అబార్షన్లు చేయించుకునే అవకాశం మహిళలకి ఇవ్వాలని చెప్పేసి కమలా హారిస్ ఆ పార్టీ ఏదైతుందో డెమోక్రటిక్ పార్టీ చెప్తా ఉంది. రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ అంటే 6-7 నెలల తర్వాత అబార్షన్ అంటే చాలా కష్టం అవుతుంది. సో దాన్ని రేజ్ చేసి చెప్తున్నారు కానీ అది కొద్ది కోణం. సో 7 నెలలు 9 నెలల తర్వాత ఎవరు అబార్షన్ చేయించుకోరు. టెక్నికల్గా మెడికల్ సైన్స్ మీద, మెడికల్ మీద అంశాల మీద కనీస ప్రాథమిక పరిజ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరైనా ఆ అంశాలను మనం చూసినప్పుడు ఆ పరిస్థితి ఉన్నది. కమలా హారిస్ వాదన ప్రపంచం ముందు పెట్టినప్పుడు సరే అందరికి ఓట్లు ఉండవు, ఆ దేశ ప్రజలు వేసుకునే ఓట్లు కాబట్టి, ఆ దేశ అధ్యక్ష ఎన్నికలు కాబట్టి ఆ దేశ ప్రజలు వేసుకుంటారు. కానీ అబార్షన్ చట్టానికి సంబంధించి ప్రధానంగా కమలా హారిస్ చేసినటువంటి వ్యాఖ్యలు అందరి మన్ననలు పొందాయి. అదే అందులో ఇక డొనాల్డ్ ట్రంప్ ఏదైతుందో డొనాల్డ్ ట్రంప్ యొక్క వ్యాఖ్యలు కొంచెం విడ్డూరంగా ఉన్నాయి. సో ఇంకొక వైపు కమలా హారిస్ అక్కకి పిల్లలు లేరు, కొంత హెల్త్ ఇష్యూస్ కాన్షియస్లో ఇది ప్రధానమైనటువంటి ఎజెండాగా తీసుకొస్తున్న నేపథ్యాన్ని మనం గతంలో వీడియో కూడా చేసాం, సోషల్ మీడియాలో పోస్ట్ చేసినటువంటి సందర్భాన్ని నేను చూస్తూ ఉన్నాం. సో అనేక రకాల క్యాపిటల్ హిల్స్ అల్లర్లపైన ట్రంప్ ఎలాంటి పశ్చాత్తాపం చెందలేదు అంటే బాధపడాలి కదా, నాయకుడు అనేవాడు స్పందించాలి కదా. సో ఆ విధంగా అన్ని అంశాలకు సంబంధించి గతాన్ని ముఖ్యంగా డొనాల్డ్ ట్రంప్ మైనస్ ఈ డిబేట్ని మనం చూసినప్పుడు, గమనించినప్పుడు, విశ్లేషించినప్పుడు డొనాల్డ్ ట్రంప్ గత పరిపాలన ఛాలెంజింగ్గా ఉన్నది. సో ట్రంప్ కానీ ట్రంప్ పార్టీ ఏదైతే ఉన్నదో రిపబ్లికన్ పార్టీ కూడా వ్యక్తిగత విషయాలు దాకపోయి తల్లి లేని అది పిల్లలు లేని తల్లికి దేశ సమస్యలు ఏం తెలుస్తాయన్న పద్ధతిలో వాళ్ళు కూడా వ్యక్తిగత విమర్శలకు వెళ్ళినటువంటి నేపథ్యాన్ని చూస్తున్నాం. విధానపరమైనటువంటి నిర్ణయాల మీద డిబేట్ జరుగుతున్న నేపథ్యంలో వ్యక్తిగత అంశాలకు వెళ్ళినప్పుడు అంటే అవతల వాళ్ళకి, అవతల వ్యక్తికి కానీ అవతల పార్టీకి కానీ ఖచ్చితమైనటువంటి సబ్జెక్ట్ లేనిది అనేది మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా వీళ్ళు చెప్పినటువంటి అంశాలే జనరల్గా ఏదో వాళ్ళకి వచ్చినట్టుగా మాట్లాడటం కాదు. ముఖ్యంగా పాలసీ మ్యాటర్స్ అది ఒక పొలిటికల్ పార్టీకి అటు డొనాల్డ్ ట్రంప్ ఇటు కమలా హారిస్ ఇద్దరు ప్రతినిధులు కాబట్టి ఆ పార్టీలకు సంబంధించినటువంటి చర్చ జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి అంశాలు వాళ్ళకి రాసిస్తే 1-4 సార్లు చదువుకుంటారు, ఆ అంశాల మీద డిస్కస్ చేసుకుంటారు, దాని మీద ఆ పాలసీస్ని బయటపెట్టే ప్రయత్నం చేస్తారు. కాబట్టి చాలామంది అంటే దేశానికి సంబంధించినటువంటి అంశాలు అంటే చాలా రాసి పెట్టుకొని ఆ పార్టీలో అందరూ కూర్చోవడం సాధ్యమైందో కాదు, కానీ కోర్ కమిటీ ప్రధానమైన కోర్ కమిటీ ఏదైతుందో ప్రధానమైనటువంటి కమిటీ అటు ఆ పార్టీ రిపబ్లికన్ పార్టీ కానీ డెమోక్రటిక్ పార్టీ కానీ కూర్చొని చర్చ చేసిన తర్వాతనే ఆ అంశాలను రీచ్ చేసే ఉంటుంది. కాకపోతే ఇక అక్కడ వచ్చే ప్రజెంటేషను, డిస్కషన్లు, డిబేట్లలో జరిగేటువంటి వాటిలలో ఎవరెట్ట రియాక్షన్ అయ్యారు, వాళ్ళ ఉన్న నాలెడ్జ్ లెవెల్స్ని బట్టి ముందుకెళ్తారని తెలియజేసుకుంటాను. ఇది చాలా ఆసక్తికరంగా ఉన్నాయి అమెరికన్ ఎన్నికలు. సో అబార్షన్ చట్టం, విదేశాంగ విధానం, ఎన్విరాన్మెంటు, విద్య, వైద్యం, ఉపాధి, ధరలు, అధిక ధరలు, వీటన్నిటి అంశాల మీద ఇప్పటికే డిస్కస్ జరుగుతూ ఉంది. మళ్ళీ చర్చలకు వెళ్లాల్సిన పనే లేదు, ఈ దేశాధ్యక్షురాలిగా పనికిరాదు అని ట్రంప్ చేస్తూ ఉంటే, అటు మీడియా మాత్రం డొనాల్డ్ ట్రంప్ కమలా హారిస్తో వాదన పటిమ వాక్చాతుర్యం లేక పారిపోయాడని మీడియా, ముఖ్యంగా భారతీయ మీడియా అయితే రాస్తూ ఉంది. మిగతా మీడియా కూడా ఇంగ్లీష్ పేపర్లు ఇవన్నీ మనం చూసినప్పుడు ప్రత్యక్షంగా పరోక్షంగా వరల్డ్ మీడియా అంతా కూడా, వరల్డ్లో ఉన్నటువంటి మీడియా రంగం అంతా కూడా దీన్ని ఒప్పుకుంటుంది. కమలా హారిస్ మార్కులు వేయాల్సి వచ్చినప్పుడు ఒక మార్క్ ఎవరికో వాళ్ళ ఫస్ట్ ర్యాంక్ ఇవ్వాలి కదా, అట్లా చూసినప్పుడు పెద్దక్కకే, అంటే ప్రపంచ పెద్ద అమెరికా అంటున్నారు కాబట్టి అటు చూస్తే ఆ అమెరికాకే కాబోయే అధ్యక్షురాలు పెద్దక్క, మన పెద్దక్క, మన భారతీయ మూలాన ఉన్నటువంటి లేకపోతే భారతీయ సంతతికి చెందినటువంటి కమలా హారిస్ వాగ్దాటి ఇటు మహిళా సాధికారతని ప్రతిబింబిస్తుంది. మేము అంటే ప్రపంచంలోనే వరల్డ్ నెంబర్ 1 కంట్రీ అమెరికా అయినప్పుడు అమెరికాకి సంబంధించిన అధ్యక్ష ఎన్నికల్లో మరి పురుషాధిక్యతా సమాజం ఇక్కడ కమలా హారిస్ని గెలిపిస్తుందా ఓడిస్తుందా చూడాలి. సో ఈ పరిస్థితుల్లో మనం ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి ఉన్నది. ఇదంతా జరుగుతుంటే అతడు సినిమాలలాగా ఈ మధ్య నిన్ననో మొన్నో కూడా మళ్ళీ డొనాల్డ్ ట్రంప్ మీద మళ్ళీ కాల్పులు జరుగుతూ ఉన్నాయి. కాల్పులు జరిగితే ఖచ్చితంగా హత్య రాజకీయాలు ఎప్పుడు ఎంకరేజ్ చేయలేము, ఎంకరేజ్ ఉండకూడదు కూడా. చాలా దేశాలు హత్య రాజకీయాలు లేనటువంటి రాజకీయాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా అభివృద్ధి ఆ దేశ ప్రజలకు సంబంధించినటువంటి అవే పెద్ద సవాళ్ళుగా ఉంటాయి. సంపూర్ణ అక్షరాస్యత ఇప్పటికీ కూడా ఏ దేశం సాధించలేదు. అందరికీ త్రాగునీరు ఇది ఇప్పటికీ ఏ దేశం అందించలేదు. 100కి 100% పొలాలకి ఇప్పటికీ ఏ దేశం అందించలేదు. సంపూర్ణ పేదరిక నిర్మూలన ఇప్పటికీ ఏ దేశము చేయలేదు. సంపూర్ణ ఉద్యోగత ఇప్పటికీ ఏ దేశంలో జరగలేదు. సంపూర్ణ హెల్త్ సెక్టార్కి సంబంధించి 100కు 100% ప్రభుత్వ సేవలు ఏ దేశంలో అందలేదు. ఇట్లే సంపూర్ణ ఎన్విరాన్మెంట్ని మనం పర్ఫెక్ట్గా ఉన్నటువంటి పొల్యూషన్ లేనటువంటి ఎన్విరాన్మెంట్ని ఏ దేశం నిర్మించలేదు. ఇట్లా ప్రపంచం ముందు ప్రజలకి సవాళ్ళు ఉన్నటువంటి నేపథ్యంలో వీటన్నిటిని మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో ఆ విధంగా 100కు 100% మనం సాధించలేనటువంటి అంశాలను సాధించే వైపు ఉండాలి. హత్య రాజకీయాలు అయితే కాదు. డొనాల్డ్ ట్రంప్ మీద ఇప్పటికే రెండోసారి మర్డర్ అటెంప్ట్ జరిగినట్టుగా మనకి అర్థమవుతా ఉన్నది. సరే, విచారణ అమెరికన్ అండ్ వరల్డ్లో టాప్ లెవెల్ పోలీసులు వాళ్ళే, ఇక అందుకంటే ఇక అంతరిక్షంలో ఏమైనా ఉన్నారో మనకి తెలియదు. కానీ భూగ్రహం మీద అన్ని రకాల విభాగాలకు సంబంధించి వాళ్ళ దేశ అధ్యక్షుడు ఇండియాకు వచ్చినప్పుడు కూడా ఇండియాలో ఏదైతే ఉందో అసలు వాళ్ళ పోలీసులు వాళ్ళ ఇంటెలిజెన్స్ వ్యవస్థే ఉంటుంది. ఇండియన్ పోలీసు, ఇండియన్ ఇంటెలిజెన్స్ ఉన్నా కూడా వాళ్ళు ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తారు. స్థానిక అవసరాలు ఇస్తే వీళ్ళు సపోర్ట్ తీసుకుంటారు, దాన్ని కాదనలే. కానీ వాళ్ళ దేశ అధ్యక్షుడు ఇండియాలో పర్యటిస్తున్నంటే, లేకపోతే అదే వాళ్ళ సంబంధించినటువంటి మెయిన్ రిప్రజెంటేటివ్ పర్యటిస్తున్నంటే వాళ్ళు ముందుగానే ప్రత్యేక హెలికాప్టర్లో వచ్చి, ప్రత్యేక విమానాల్లో వచ్చి ఇక్కడ ఎక్కడెక్కడ టూరు ఉంటుందో, ఆ షెడ్యూల్ ఏంటి, దానికి సంబంధించిన వాళ్ళ ప్రత్యేకమైనటువంటి ఏదైతే ఉందో సిఐఏ అనుకుంటాను, అమెరికన్ ఇంటెలిజెన్స్ వ్యవస్థ, సో చాలా బలంగా ఉంటుంది. సో ఆ విధంగా ఇదవుతుంది. సరే, వాళ్ళకి సంబంధించి పోలీసు వ్యవస్థ కూడా చాలా బలంగా ఉంటుంది. డొనాల్డ్ ట్రంప్ మీద తనకు తాను జరిపించుకున్న కాల్పులా, లేకపోతే యాదృచ్ఛికంగా జరిగిందా, తన ప్రత్యర్థులు ఎవరైనా చేశారా? అనేక పెట్టుబడిదారుడు కాబట్టి డొనాల్డ్ ట్రంప్ అనేక వ్యాపారాలు తనకి ఏమైనా వ్యక్తిగత కారణాల, వ్యాపార కారణాల, రాజకీయ కారణాల, ఇంకా పొలిటికల్ కారణాల చూడాల్సిన అవసరం ఉంది. అమెరికన్ పోలీస్ వ్యవస్థ అయితే దాన్ని కనిపెడుతుందనేది అయితే నేను చెప్పగలను. సో చూద్దాం ఏం జరుగుతుందో. సో అమెరికన్ పురుషాధిక్యత సమాజం ఉన్నటువంటి అమెరికన్ పెట్టుబడిదారీ వ్యవస్థలో ఒక మహిళ, పితృస్వామ్య మూలాలు ఉన్నటువంటి అమెరికన్ క్యాపిటలిస్ట్ దేశంలో భారతీయ సంతతి మూలాలు ఉన్నటువంటి ఒక ఆడబిడ్డ, మన ఆడబిడ్డ మహిళా సాధికారితకు పోరాటం చేయడంతో పాటు ప్రపంచ అధ్యక్షురాల పార్టీ పోటీ చేస్తూ ప్రపంచంలో ఉన్న మహిళలందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా ముందుకు వెళ్తున్నటువంటి కమలా హారిస్కే ఎవరు గెలుస్తారో ఎవరు గెలేదో నాకు తెలియదు, కానీ నాకంటూ ఓటు ఉంటే ఈ ఎన్నికల్లో కమలా హారిస్ ఓటేసి ఉండేవాడిని తెలియజేసుకుంటూ, సో ఆ విధంగా ఏం జరుగుతుందో చూద్దాం. ఇంకా ఎన్నికలకు సంబంధించి ఇంకా మెయిన్ స్ట్రీమ్లోకి రాలేదు కాబట్టి, సో ఏదేమైనప్పటికీ జోన్ బైడెన్, ట్రంప్, డొనాల్డ్ ట్రంప్ మధ్య జరిగినటువంటి ఎన్నికల డిబేట్కి సంబంధించి వచ్చినప్పుడు డొనాల్డ్ ట్రంప్ పై చేయిగా ఉండేది. ఎప్పుడైతే కమలా హారిస్ డయాస్ మీదకి వచ్చారో, కమలా హారిస్ వర్సెస్ డొనాల్డ్ ట్రంప్కి వచ్చినప్పుడు రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్, అదేవిధంగా డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి కమలా హారిస్ ఎవరైతే ఉన్నారో ఇప్పటికైతే ఈ డిబేట్స్లో పై చేయి సాధించినట్టుగా మనకు కనపడతా ఉన్నది. సో వ్యక్తిగత టార్గెట్స్ దాకా పెడుతున్నట్టు నేపథ్యాన్ని మనం చూస్తున్నాం రాజకీయాలకు సంబంధించి. సో ఇది పరిస్థితి. మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయండి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization. Thank you, thank you అన్నారు.